రాజన్న సిరిసిల్ల జిల్లాలో జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీతో ఎంజాయ్ చేయాలన్న క్రమంలో దాదాపు నాలుగు లక్షల రూపాయల విలువైన కరెంటు మోటార్లతో పాటు ఐదు కార్లను రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని నలుగురు దొంగలను అరెస్ట్ చేసినట్టు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు ఈరోజు సాయంత్రం బెములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వెములవాడ పట్టణానికి చెందిన నలుగురు దొంగలు ఇంటర్మీడియట్ వరకు చదివి ఈజీ మనీతో పాటు జల్సాలకు అలవాటు పడ్డారు మండలంలో పలు గ్రామాల్లో ఉదయం పూట రెక్కి నిర్వహించి సాయంత్రం కార్లను ఎంగేజ్ చేసుకుని కరెంటు మోటార్లను ఎత్తుకెళ్తున్నారని మండలంలో పలు రైతులు ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకురాగా వీరిపై ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి నలుగురు దొంగలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ముప్పై మూడు కరెంటు మోటార్లు ఐదు కార్లు రెండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్టు వీరిపై జిల్లా వ్యాప్తంగా పదిహేడు కేసులు నమోదయ్యాయని ఎస్పీ వివరించారు గ్రామాల ముఖ్య కూడళ్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని గ్రామస్తులకు సూచించారు ఈ కార్యక్రమంలో ఎస్పీ నాగేంద్రాచారి సిఐ శ్రీనివాస్ ఎస్ఐ మారుతి సిబ్బంది పాల్గొన్నారు చందుర్తిలో బోయిన్పల్లి గత వన్ మంత్ అండ్ హాఫ్ మంత్ నుండి చాలామంది రైతులు వచ్చారు వాళ్ళ మోటార్ మోటార్ ఎలక్ట్రిక్ మోటార్ ఉంటుంది కదా దొంగధనం అయింది సో దానికోసం మనం ఒక మారుతి ఎస్ఐతో సహా చాలామంది కానిస్టేబుల్స్తో సిఐ ఆధ్వర్యంలో ఎస్డిపి ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది ఈరోజు మనం నలుగురు ఎక్యూజ్ మొహమ్మద్ అజ్గర్ నాగరాజు మోనేష్ శ్రీకాంత్ పట్టుకోవడం జరిగింది మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్తో వీళ్ళకి పట్టుకున్నాం వీళ్ళ లగ్జురియస్ లైఫ్ స్టైల్కి అటాచ్ అయ్యి మంచి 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 తిరగాలి దానికోసం వీళ్ళు అలవాటు పడి దానికోసం దొంగతనం స్టార్ట్ చేశారు మార్నింగ్ డే టైంలో వీళ్ళు బైక్స్లో తిరిగ తిరిగారు పల్లెటూరు ఊరు ఊరు తిరిగి మొత్తం ఫైండ్ అవుట్ చేశారు ఎక్కడెక్కడ మోటార్స్ ఉన్నాయి ఎక్కడెక్కడ దొంగతనం చేయగలవచ్చు నైట్ టైంలో ట్యాక్సీ ట్యాక్సీ హైర్ చేసి ట్యాక్సీ హైర్ చేసి అక్కడ పోయారు మొత్తం దొంగతనం చేసి వీళ్ళ ఇంట్లో దాచిపెట్టుకున్నారు ఈరోజు మన ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళకి పట్టుకున్నాము వీళ్ళ నుండి మనకి థర్టీ త్రీ మోటర్స్ సీజ్ అయినాయి దాని విలువ ఫోర్ లాక్స్ సెవెంటీ ఎయిట్ థౌజండ్ దాదాపు సెవెంటీన్ కేసెస్ ఇప్పుడు రిజిస్టర్ అయినాయి ఇది ఇప్పటి వరకు అంటే మనం వచ్చిన ముందు ఇప్పుడు ఇది ఫస్ట్ టైం ఒఫెండర్స్ వీరు ఇంతకుముందు కూడా చేసి ఉండవచ్చు అది కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాం అది కూడా వీళ్ళ సిడిఆర్ పెట్టుకొని ఫైండ్ అవుట్ చేస్తాం ఇప్పుడు దొంగతనం చేసిన తర్వాత వీళ్ళ వేరే వాళ్ళకి అమ్మిస్తారు అది కూడా ఇద్దరు మనం వీళ్ళకి అడిగాము వీళ్ళ ఇద్దరు పేరు చెప్తారు వాళ్ళిద్దరు స్పాండింగ్ ఉన్నారు వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి ఎవరెవరు ఇంకా అమ్మేస్తున్నారు ఇంకా కూడా కొంతమంది అట్లా దొంగలు ఉండొచ్చు వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేస్తాము అందరితో అదే మనవి దట్ ఇప్పుడు చిన్న చిన్న మోటార్ జనాలు దొంగతనం చేసి కట్ చేసి దానిలో రై తీసి అమ్మేస్తారు అండ్ స్క్రాప్ ఒఫెండర్స్ వీళ్ళ కొంటారు ఆ స్క్రాప్ ఒఫెండర్స్ కొంచెం జాగ్రత్త మీరు మంచిగా పని చేయండి ఇది అనవసరంగా ఇట్లా దొంగల మోటార్స్ రై కోసం ఏం కొనకండి మీకు ఇబ్బంది అవుతుంది ఇప్పుడు అందరికీ ఆల్రెడీ మనం బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం మళ్ళీ మన దగ్గర ఏమైనా పిటిషన్ వస్తే స్క్రాప్ ఒఫెండర్స్ పైన మనం వాళ్ళపైన మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోయి బైండ్ డౌన్ చేస్తాం ఫోర్ ఫోర్ ఫీట్ చేస్తాం దానిలో జైలు శిక్ష రాగలవచ్చు వన్ ల్యాక్ టూ లాక్స్ వరకు ఫైన్ కూడా రాగలచ్చు అందరితో ఏమైనా మీరు ఎక్కువ కంటే ఎక్కువ సీసీటీవీ కెమెరాస్ పెట్టాలి పెట్టిన తర్వాత దానికి మెయింటెనెన్స్ కూడా చూసుకోవాలి చాలామంది ఊరులో పెడతారు కొంతమంది యూత్ యూత్ యువకుడు గ్యాదర్ అయ్యి అలా పెడతారు బట్ దాని తర్వాత ఏమవుతుంది వన్ ఇయర్ తర్వాత అందరు మర్చిపోతారు దానికి ఎవ్రీ ఇయర్ మీరు చూసుకోవాలి అని నడుస్తున్నా లేదా మనకు కూడా మన సైడ్ నుండి ఏమైనా ఉంటే మనం చేస్తున్నాము బట్ మీరు జనాలు ముందుకి వస్తే అంత సీసీటీవీ కెమెరాస్ ఎక్కువగా మనం పెట్టగలచ్చు అది కూడా మంచి క్వాలిటీ ఫోర్ ఎంపీ కెమెరాస్ మినిమం ఉండాలి ఆ కెమెరాస్ ఉంటే ఐడెంటిఫై చేయడానికి ఈజీ ఉంటుంది ఇప్పుడు ఆల్రెడీ మన జిల్లాలో కొంచెం దొంగతనం ఇంక్రీజ్ అయినాయి దానికోసం మనం పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేసాము సీసీటీవీ కెమెరాస్ ఫోకస్ చేస్తున్నాము ఇంకా దాని కాకుండా కూడా ఇంకా నాలుగు ఐదు టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది అది కూడా మనం తప్పకుండా డిటెక్ట్ చేస్తాం ఈ దొంగతనం సంబంధించి ఎన్ని పిటిషన్స్ వచ్చినాయి సార్ మనకు ఎన్ని దొంగతనాలకు సంబంధించి రైతుల పిటిషన్స్ ఏమైనా వచ్చాయి ఇంతవరకు ఇప్పుడు సెవెంటీన్ ఎఫ్ఐఆర్ అయినాయి సెవెంటీన్ ఎఫ్ఐఆర్ అయినాయి ఇంకా కూడా ఉంటే వాళ్ళకు కూడా రాగలవచ్చు మనం అది కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి డెఫినెట్లీ ఫైండ్ అవుట్ చేస్తాం అంటే ఈ పిటిషన్స్ పోయిన సంవత్సరంలో లేకపోతే ఈ సంవత్సరం ఇది జనవరి నుండి స్టార్ట్ జనవరి నుంచి స్టార్ట్ అయ్యింది ఇప్పుడు వాళ్ళు ఇది చాలా ఎక్కువగా చేశారు వాళ్ళ ఇది ఎస్ఐ దగ్గర పోయారు బాధితులు రైతులు డిఎస్పీ దగ్గర పోయారు అందువల్ల మనం ఒక టీం ఫామ్ చేసాం గత సంవత్సరంలో ఏమైనా వచ్చాయి ఇటువంటి పిటిషన్లు అది వచ్చి మనం పట్టుకున్నాము పట్టుకున్నాము ఇప్పుడు వీళ్ళ ఈ దొంగలు కొత్త వారు ఇంతకుముందు వీళ్ళ ఇప్పటివరకు మన దగ్గర రికార్డు లేదు వీళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు సో వీళ్ళ కొత్త దొంగలు ఇంటర్ చదివారు ఇంటర్ చదివిన తర్వాత ఎక్కువ డబ్బులు కావాలి అలవాటు అయింది లగ్జరీస్ లైఫ్ దానికోసం వీళ్ళు స్టార్ట్ చేశారు సార్ టీవీ కంటిన్యూ చేస్తారు సార్ టీవీ కంటిన్యూ ఉంటారు టీం అంటే మనం దొంగతనం పట్టుకున్నాము క్లోజ్ చేస్తాం పర్మనెంట్ ఏం టీం అట్లా ఉండదు ఎందుకంటే పోలీస్ స్టేషన్లో కూడా వేరే పని కూడా ఉంటుంది ఇప్పుడు ఆల్రెడీ ఫైవ్ టీమ్స్ మన ఫామ్ అయినాయి వేరే ఒఫెన్స్ ఇసుకోవచ్చు ఇంట్లో కూడా సిర్సిలలో కూడా జరిగినాయి వెన్లవాడలో కూడా జరిగినాయి కొన్రోపేట్లో కూడా జరిగినాయి దానికోసం ఐదు టీమ్స్ ఐదు ఎస్ఐస్తో సహా నడుస్తున్నాయి అది కూడా పట్టుకున్న తర్వాత అది కూడా క్లోజ్ అవుతాడు సార్ ఇదే డిస్టిక్ వల్ల ఇది వీళ్ళ లోకల్ వెమ్లవాడ టౌన్ వాళ్ళు మల్లారాం రోడ్ భగవతరావు నగర్ సుబ్రహ్మణ్యం నగర్ న్యూ అర్బన్ వాళ్ళు లోకల్ వాళ్ళు ఇద్దరు ఎస్పాండింగ్ వాళ్ళు వాళ్ళ క్యామరెడ్డి వాళ్ళు